Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఇవి వచ్చేటప్పటికి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి అండి వారి గిత్తలు. ఇదిగోండి వాళ్ళ పుంగనూరు కపిల్ గిత్త చూడండి ఎలా ఉందో. ఇవి వచ్చేటప్పుడు వాళ్ళ గిత్తలండి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి అండి. సబ్ జూనియర్ కదా, సబ్ జూనియర్ గిత్తలు.
కాలభైరవ.
ఏం పేర్లు అన్నా?
కాలభైరవ.
కాలభైరవ.
కొమరం.
అది
బజరంగి.
ఇది వచ్చేటప్పుడు కాలభైరవ అంటండి. ఇది కొమరం భీమా, కొమరం భీమ్. ఇదేంటన్నా? అన్నా ఇదేంటి?
బజరంగి.
బజరంగి. బజరంగి. ఇది వచ్చేటప్పుడు పండు.